ముఖ్యమంత్రి చేసింది. మరి మీ ఎమ్మెల్యేలని, మీ ఎంపీటీసీ, జెడ్పీటీసీల నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ప్రతి చోట కూడా ముస్లిం సమాజం మీకు అండగా నిలబడితే 40 సంవత్సరాలుగా రిటర్న్ గిఫ్ట్ మీరు ఇచ్చింది ఏమి అంటే బీజేపీకి ఈరోజు పూర్తిగా సహకరించి ఈ బిల్లుని నిర్వీర్యం చేసి ముస్లిం సమాజానికి నిర్వీర్యం చేసే విధంగా భారతదేశంలోనే ఎన్నో కొట్లాటలు, గలాటలు, ఇబ్బందులు, కష్టాలు ముస్లిం సమాజాన్ని పైన తెచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా సహకరించినారు అని చెప్పి మీ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇప్పుడైనా రాజ్యసభలో ఈరోజు అవకాశం ఉంది, రాజ్యసభలోనా అడ్డుకోండి, అడ్డుకోరని చెప్పి తెలుసు, వాళ్ళకి సంఖ్యాబలం ఉంది అని తెలుసు, ఖచ్చితంగా పాస్ అవుతుందని చెప్పి తెలుసు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని మోసం చేస్తారని చెప్పి కూడా మాకు తెలుసు. కాకపోతే మేం మాత్రము డెమోక్రటిక్ వేలో, డెమోక్రటిక్ ప్రాసెస్లో ఖచ్చితంగా దీనిని అడ్డుకుంటాము, ఖచ్చితంగా దీనిపైన మేము మా కార్యాచరణ ఉంటుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎంత ప్రెషర్లు వేస్తున్నా, ఎంతమంది ఎంపీలను ఆయన దగ్గర నుంచి దూరం చేసే కుట్ర చేస్తున్నా, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎమ్మెల్యేల పైన, ఎమ్మెల్సీల పైన కుట్రలు చేస్తున్నా, ఆయన మాత్రం ఇచ్చిన మాటకు అందరికీ ఒకటే న్యాయం ఉండాలి, లా ఆఫ్ ఈక్వాలిటీ ఉండాలి, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ ఉండాలి. ఈ కాన్స్టిట్యూషన్కి నమ్మిన మనిషి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము అందరికీ ఏదైతే సమానంగా న్యాయం ఉండాలో దానికి తగినట్టే నేను పూర్తిగా సహకారం అందిస్తా అని చెప్పి ఏకైక వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.